శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 9 శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు పట్టుదలతో పనులు చేపడితే సంకల్పం సిద్ధిస్తుంది. నిరాశ చెందకూడదు. మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి. ఎవరిని నొప్పించకుండా మెలగాల్సిన సమయం. ప్రత్యేకమైన పనుల్లో శ్రద్ధ అవసరం. ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. గుర్తింపు కోసం ఎక్కువ కష్టపడాలి. విధి నిర్వహణలో కాస్తంత సహనంతో వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తీసుకోండి. పిల్లల చదువుల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అనుకోని ఖర్చులు మీద పడతాయి. కొన్ని పనులు పూర్తవుతాయి. ప్రేమ వ్యవహారాలు నత్త నడకన సాగుతాయి. విద్యార్థులు శ్రమ మీద గుర్తింపు పొందుతారు. ఇక డబ్బు వ్యవహారాల్లో జాగ్రత్త. గ్రహ సంచారం ప్రకారం కొంత ప్రతికూలంగా ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి లభిస్తుంది. ఈరోజు మీకు ప్రతి విషయంలోనూ జాగ్రత్త అవసరం. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఖర్చులు పెరుగుతాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేరు. అధికంగా శ్రమించినా ఫలితం అందుతుందా లేదా అని ఆరాటపడతారు. బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడటం మంచిది. అనుకోకుండా డబ్బు చేజారే అవకాశాలున్నాయి, జాగ్రత్త. ఆరోగ్య విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన తప్పదు. చిన్న విషయాల కోసం ఎక్కువ శ్రమిస్తారు. విద్యార్థులకు ఈరోజు కష్టంగా ఉంటుంది. చదువుపై కాకుండా ఇతర విషయాల్లో దృష్టి సారిస్తారు. మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగులకు సహోద్యోగులకు మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగం కోసం వెతుక్కునే వారికి మరింత కష్టపడాలి.
అష్టలక్ష్మి ఆరాధన మేలు చేస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం రాగి నాళాలలో నిక్షిప్తమైన నీటిని తాగాలి మరియు ఉచైత్య వ్యాధిగా ఉండండి. రిపీట్, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం రాగి నాళాలలో నిక్షిప్తమైన నీటిని తాగండి, మంచి ఆరోగ్యం కోసం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.